నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నంలోని సుప్రసిద్ధ దేవాలయాలను బుధవారం ఉదయం శారదా జ్ఞానపుత్ర చాగంటి కోటేశ్వరరావు సందర్శించనున్నారు. బొబ్బిలి వేణుగోపాలస్వామి, చిలకలపూడి పాండురంగ స్వామి, నిజాంపేట కోదండ రామస్వామి వారి దేవాలయాలను సందర్శించనున్నారు. 1757లో నిర్మించిన బొబ్బిలి వేణుగోపాల స్వామి వారి మహత్యాన్ని తెలుసుకున్న చాగంటి కోటేశ్వరరావు ఆ దేవాలయ విశిష్టతపై అడిగి తెలుసుకున్నారు. పాండురంగ స్వామి దేవాలయం నిర్మించిన భక్త నరసింహం భక్తి భావం తెలుసుకుని చాగంటి ముగ్ధులయ్యారు. పేదరికంలో మగ్గుతూ కనీస అవసరాలు లేకుండా ఉన్న ఎస్టీ కాలనీలను అభివృద్ధి చేయాలని లంకిశెట్టి బాలాజీ అన్నారు. మంగళవారం మలకాపట్నం మన కన్వెన్షన్ హాలులో గొరిపర్తి శ్రీధర్ తదితరులు 200 మంది ఎస్టీలకు చీరలు, లుంగీలు, టవల్స్, ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో నడకుదిటి అర్జునరావు, కోసూరు లక్ష్మీనాంచారయ్య, గొరిపర్తి శ్రీధర్ తదితరులు మాట్లాడారు. పనులు పూర్తి కాకుండానే క్రీడా ప్రాంగణాన్ని వైసీపీ నాయకులు గొప్పలు చెప్పుకునేందుకు ప్రారంభించారని టీడీపీ నాయకుడు ఫణికుమార్ అన్నారు. వర్షాల కారణంగా ముంపునకు గురైన క్రీడా ప్రాంగణాన్ని మంగళవారం ఫణికుమార్తో పాటు పలువురు నాయకులు సందర్శించారు. అసంపూర్తిగా చేసిన పనులను పూర్తి చేసేందుకు అధికారులు ముందుకు రావాలన్నారు. హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో గోల్డ్ కన్వెన్షన్ హాలు వద్ద మంగళవారం రాత్రి ప్రముఖ గాయని మణులు సింగరాజు కళ్యాణి, కాళీపట్నపు ఉమ తదితరులు అన్నమయ్య, త్యాగరాజు కీర్తనలు మృదు మధురంగా గానం చేశారు. ఈ భక్తి గీతాలను విన్న చాగంటి కోటేశ్వరరావు గాయని మణులను అభినందించారు. విద్యార్థుల కోరిక మేరకు మచిలీపట్నం చిలకలపూడి మున్సిపల్ హైస్కూలుకు మంత్రి కొల్లు రవీంద్ర ద్వారా మంగళవారం 15 ఫ్యాన్లను బహూకరించారు. మంత్రి ఇటీవల చిలకలపూడి హైస్కూలుని సందర్శించిన సమయంలో పాఠశాల విద్యార్థులు ఫ్యాన్లు తిరగడం లేదని, తమ తరగతి గదులకు ఫ్యాన్లు కావాలని కోరారు. దీనిపై మంత్రి స్పందించారు. కొల్లు ఫౌండేషన్ ద్వారా ఫ్యాన్లు కొని మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబాప్రసాద్కు ఇచ్చి పంపారు. దీంతో బాబాప్రసాద్ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పంచపర్వాల కాశీ విశ్వనాథం, machilipatnam నగర టీడీపీ అధ్యక్షుడు ఎండీ ఇలియాస్ బాషాతో పాటు మంగళవారం వెళ్లి విద్యార్థులకు ఫ్యాన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలపాటి సురేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు యువి కృష్ణమూర్తి, వ్యాయామ ఉపాధ్యాయుడు రమేష్, వంకా వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు పార్టీ సభ్యత్వ నమోదుపై ప్రత్యేక దృష్టి సారిస్తూ పార్టీ పటిష్టతకు కృషి చేయాలని జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ అన్నారు.
మంగళవారం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో నిర్వహించిన విస్తృత సమావేశంలో బండి రామకృష్ణ మాట్లాడారు. ఈ నెల 18 నుంచి 25 వరకు క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందన్నారు. క్రియాశీల సభ్యులకు 5 లక్షల జీవిత బీమా, 50,000 ప్రమాద బీమా పొందవచ్చన్నారు. నాయకులు, కార్యకర్తలు తమ పరిధిలో పర్యటించి సభ్యత్వం నమోదుపై డ్రైవ్ చేయాలన్నారు. ఈ సమావేశంలో పార్టీ నగర అధ్యక్షుడు గడ్డం రాజు, బొమ్మసాని నరేష్, పినిశెట్టి వేణు, సాయన శివ, వాసు, వడ్డి చిరంజీవి, ఈవన మణిబాబు, ఊచ చంటి, పృథ్వీ, విన్నకోట శ్రీకాంత్, తోట రాజేష్ తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ తరువాత చెస్ట్ బీటింగ్లో ప్రాధాన్యత సంతరించుకున్న మచిలీపట్నంలో బుధవారం చెస్ట్ బీటింగ్ కార్యక్రమానికి నగర పాలక సంస్థ అన్ని ఏర్పాట్లు చేశారు. పంజాల నుంచి పెద్ద పార్టీ, చిన్న పార్టీలతో పాటు మరో 2 పార్టీలు పెద్ద ఎత్తున ఊరేగింపుగా కోనేరు సెంటర్కు రానున్నాయి. వేలాది షియాలు చెస్ట్ బీటింగ్లో పాల్గొంటున్నారు. అంబికా వారి ఇంట వివాహ మహోత్సవానికి రావాలని పట్టణంలోని పలువురు ప్రముఖులకు అంబికా రాజా ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ సందర్భంగా అంబికా సంస్థలు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అంబికా రాజాను కలం కౌంటర్ దినపత్రిక అధినేత రవికుమార్ నివాసంలో పలువురు నగర ప్రముఖులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ మామిడి మురళీకృష్ణ, ఆర్యవైశ్య సమాజం అధ్యక్షులు తాడేపల్లి మెహర్ బాబా, సమాజం ప్రధాన కార్యదర్శి ఉడత్తు కిషోర్, గుడివాడ మెహర్ ప్రసాద్, కార్పొరేటర్ దింటకుర్తి సుధాకర్, సామా కాంతారావు, కొప్పర్తి రవి శంకర్, ఎండూరి సురేష్, అన్నం బాబురావు, ఉడత్తూస్ శ్రీనివాసరావు, తాడేపల్లి ప్రసాద్, కోట జయరాం, వెచ్చా సత్యనారాయణ, కతేటి శ్రీధర్, దీపు, అకౌంటెంట్ బాలాజీ, పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.